హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు మనము ఒక కథ చెప్పుకుందాం. కథ పేరు భయం. కథ వినండి, చదువుతాను, నేను రాసి చదువుతున్నానండి. లత ఆఫీస్ నుండి బయటికి వస్తూ తన వాచి వంక చూసుకుంది. అప్పుడు టైం 7 గంటలవుతుంది. లత కంగారుగా వచ్చి ఆటో కొరకు నిలబడి ఉంది. ఆటో రాగానే ఆటోలో కూర్చొని ఆలోచనలో పడింది. ఉదయం ఆఫీసుకు తొందరగా రావాలని పనులు కూడా చూసుకోకుండా అలాగే వచ్చేసింది. ఎందుకంటే ఆ రోజు ఆఫీస్లో సార్కు ట్రాన్స్ఫర్ రావడం వలన అతనికి సన్మాన సభ ఏర్పాటు చేయాలని, అలాగే అతనికి వీడ్కోలు చెప్పాలని తొందరగా రమ్మన్నారు. అక్కడ లతతో పాటు అందరూ ఎంతో సంతోషంగా సార్కు వీడ్కోలు చెప్పి ఇంటికి దారి పట్టారు. అందువల్ల లేట్ అయ్యింది. లత ఆలోచనలో నుండి బయటకు వచ్చి ఆటో దిగి తన ఊరికి వెళ్ళడానికి బస్సు ఎక్కింది. బస్సు 9 గంటలకు తన ఊరి దగ్గర దింపడంతో లత ఒక్కటే తన ఇంటికి నడక సాగించింది. రోడ్డు నుండి తన ఇంటికి 1 కిలోమీటర్ ఉంటుంది. ఆ రోజు అమావాస్యకు 2 రోజుల ముందు కావడంతో అంత చీకటిగా ఉండడంతో లత భయంగా అడుగులు వేసుకుంటూ నడవసాగింది. అంతలో ఆమెకు కొద్ది దూరంలో ఏదో ఆకారం తన వైపుగా వస్తూ చాలా ఎత్తుగా పెరిగిపోసాగింది. లత గట్టిగా కేక వేసి అక్కడ నుండి పరిగెత్తుతూ కాలు జారి పడిపోయింది. ఆమె కేక ఎవరికీ వినబడలేదు, అలాగే ఉండిపోయింది. కాలు తీస్తామన్నా తీయలేకపోతున్నది. కాలు విరిగింది. కొద్దిసేపటికి అటుగా వచ్చిన వారు లతను ఇంటికి తీసుకొని వెళ్ళారు. లత భయపడినట్లు అక్కడ ఏమీ లేదు. చెట్టును చూసి భ్రమలో ఆ విధంగా ఊహించి ఊహించి కాలు విరగగొట్టుకుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథలో నీతి ఏమిటంటే అక్కడ ఏమీ లేదండి, మనలో ఉన్నటువంటి భయమే ఆ విధంగా ఆమెను ఆ విధంగా భయానికి గురి చేసింది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఎటువంటి పరిస్థితులలో కూడా మనము ధైర్యంగా ఉన్నప్పుడు ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలము. ఈ కథలో నీతి ఏంటంటే మనల్ని మనము ఎప్పుడు స్ట్రాంగ్గా చేసుకోవాలనని. బాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే ఒక లైక్ కొట్టండి.